హాయ్ స్టూడెంట్స్, అందరు ఎలా ఉన్నారు? ఎలా ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం నుంచి ముఖ్యమైన బిట్స్ ఎంతో కష్టపడి చేయడం జరిగింది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. చాలా ముఖ్యమైన బిట్స్ ఏ విధంగా అడుగుతారో అనే దాని గురించి కూడా మీరు తెలుసుకోవాలి. కాబట్టి చివరి వరకు చూడండి. ఇక్కడ 31 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 31 వచ్చేసి జ్ఞానేంద్రియ వికాసం ఈ వికాస దశలో ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పూర్వ బాల్య దశ, ఆప్షన్ 2 ఉత్తర బాల్య దశ, ఆప్షన్ 3 పూర్వ కౌమార దశ, ఆప్షన్ 4 శైశవ దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 శైశవ దశ. క్వశ్చన్ నెంబర్ 32, థార్న్డైక్ CAVD ప్రజ్ఞా పరీక్షను దీనిని మాపనం చేయడానికి ఉపయోగిస్తారు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 వైఖరులు, ఆప్షన్ 2 మానసిక సామర్థ్యాలు, ఆప్షన్ 3 సహజ సామర్థ్యాలు, ఆప్షన్ 4 శారీరక సామర్థ్యాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 మానసిక సామర్థ్యాలు. క్వశ్చన్ నెంబర్ 33, ఇతరులు వారు ఉన్న పరిస్థితులలో ఏ విధంగా ఆలోచిస్తారో, ఆ పరిస్థితిని ఎలా అనుభవిస్తారో ఊహించగలిగే సామర్థ్యం కలిగి ఉండటము అనేది ఉద్వేగాత్మక ప్రజ్ఞ యొక్క ఈ విశేషకానికి సంబంధించినది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 సాంఘిక నైపుణ్యము, ఆప్షన్ 2 సానుభూతి, ఆప్షన్ 3 సహానుభూతి, ఆప్షన్ 4 వ్యక్త్యంతర నైపుణ్యం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 సహానుభూతి. క్వశ్చన్ నెంబర్ 34, భాషణ భాష సంబంధ వైకల్యము. ఆప్షన్స్ వచ్చేసి option 1 dysphasia, option 2 dysgraphia, option 3 dyscalculia, option 4 dyslexia. Correct answer వచ్చేసి option 1 dysphasia. Question number 35, ఈ సిద్ధాంతం ప్రకారం పిల్లవాడు తన పరిసరాలతో అయత్నసిద్ధ ప్రతిచర్యల వల్ల విషయాలను నేర్చుకుని అవగాహన చేసుకుంటాడు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పియాజే సంజ్ఞానాత్మక వికాసం, ఆప్షన్ 2 బ్రూనర్ బోధనా సిద్ధాంతం, ఆప్షన్ 3 థార్న్డైక్ యత్నదోష సిద్ధాంతం, ఆప్షన్ 4 కోల్బర్గ్ నైతిక వికాసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 పియాజే సంజ్ఞానాత్మక వికాసం.
క్వశ్చన్ నెంబర్ 36, ప్రజ్ఞాలబ్ధి సూచించేది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 వ్యక్తంతర భేదాలు, ఆప్షన్ 2 వ్యక్తుల మానసిక వికాసం, ఆప్షన్ 3 వ్యక్తంతర్గత భేదాలు, ఆప్షన్ 4 వ్యక్తుల శారీరక వికాసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 వ్యక్తుల మానసిక వికాసం. క్వశ్చన్ నెంబర్ 37, మూర్తిమత్వ వికాసంలో జననపూర్వ మరియు జననాంతర కారకంగా పనిచేసేది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 తల్లిదండ్రుల వైఖరి, ఆప్షన్ 2 తల్లి ఆహారపు అలవాట్లు, ఆప్షన్ 3 కుటుంబ పరిసరాలు, ఆప్షన్ 4 తల్లి శారీరక ఆరోగ్యం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 తల్లిదండ్రుల వైఖరి. క్వశ్చన్ నెంబర్ 38, రమ ఉమ సంగీతంపై ఇష్టంతో ఒకేసారి మ్యూజిక్ క్లాసులో చేరారు. కానీ రమ ఉమ కన్నా బాగా పాడగలుగుతుంది. దీనికి గల కారణం ఆమె యొక్క? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 సహజ సామర్థ్యం, ఆప్షన్ 2 అభిరుచి, ఆప్షన్ 3 ప్రజ్ఞ, ఆప్షన్ 4 వైఖరి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 సహజ సామర్థ్యం. క్వశ్చన్ నెంబర్ 39, పావులోవ్ ప్రయోగంలో నిబంధన జరిగిన తరువాత ఆహారం అనేది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 నిర్బంధిత ఉద్దీపన, ఆప్షన్ 2 నిర్బంధిత ప్రతిస్పందన, ఆప్షన్ 3 నిబంధిత ఉద్దీపన, ఆప్షన్ 4 నిబంధిత ప్రతిస్పందన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 నిర్నిబంధిత ఉద్దీపన. Question number 40, differential aptitude test బ్యాటరీలో ఉన్న సహజ సామర్థ్య పరీక్షల సంఖ్య? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 5, ఆప్షన్ 2 4, ఆప్షన్ 3 7, ఆప్షన్ 4 8. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 8. క్వశ్చన్ నెంబర్ 41, భాషా వికాసంలో మొట్టమొదటి దశ? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ముద్దు మాటల దశ, ఆప్షన్ 2 శబ్దానుకరణ దశ, ఆప్షన్ 3 ప్రాగ్భాషా దశ, ఆప్షన్ 4 భాషావగాహన దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ప్రాగ్భాషా దశ.
క్వశ్చన్ నెంబర్ 42, రక్షక తంత్రాలు అనే భావనను మొదటగా ప్రవేశపెట్టిన వారు? ఆప్షన్స్ వచ్చేసి option 1 Carl Jung, option 2 Sigmund Freud, option 3 Hippocrates, option 4 Edward Spranger. Correct answer వచ్చేసి option 2 Sigmund Freud. Question number 43, సాంఘిక అభ్యసనంలోని అంశాలు వరుసగా. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ధారణ, పునరుత్పాదనం, అవధానం, పునర్బలనం. ఆప్షన్ 2 అవధానం, పునర్బలనం, ధారణ, పునరుత్పాదన. ఆప్షన్ 3 అవధానం, ధారణ, పునరుత్పాదన, పునర్బలనం. ఆప్షన్ 4 పునర్బలనం, అవధానం, ధారణ, పునరుత్పాదన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అవధానం, ధారణ, పునరుత్పాదనం, పునర్బలనం. క్వశ్చన్ నెంబర్ 44, ప్రక్షేపక పరీక్షా లక్షణం. సహజ ఉద్దీపన, ఆప్షన్ 2 అస్పష్టమైన ఉద్దీపన, ఆప్షన్ 3 అస్పష్టమైన ప్రతిస్పందన, ఆప్షన్ 4 సహజ ప్రతిస్పందన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అస్పష్టమైన ఉద్దీపన. క్వశ్చన్ నెంబర్ 45, కరుణ ఉపాధ్యాయుడు చెప్పింది విని. మరొకసారి క్వశ్చన్ నెంబర్ 45, కరుణ ఉపాధ్యాయుడు చెప్పింది విని విషయాన్ని స్మృతిలో ఉంచుకుంది. ఈ రకమైన స్మృతి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 క్రియాత్మక స్మృతి, ఆప్షన్ 2 బట్టి స్మృతి, ఆప్షన్ 3 తార్కిక స్మృతి, ఆప్షన్ 4 నిష్క్రియాత్మక స్మృతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 నిష్క్రియాత్మక స్మృతి. క్వశ్చన్ నెంబర్ 46, చోమ్స్కీ సిద్ధాంతానికి సంబంధించిన సరైన ప్రవచనం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 తల్లిదండ్రులను అనుకరించడం ద్వారా పిల్లలు భాషను నేర్చుకుంటారు. ఆప్షన్ 2 తమ చుట్టూ ఉన్న మనుషులను పరిశీలించడం ద్వారా పిల్లలు భాషను నేర్చుకుంటారు. ఆప్షన్ 3 పిల్లలు పుట్టుకతోనే భాషను నేర్చుకునే అంతర్గత సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఆప్షన్ 4 పిల్లలు పునర్బలనం ద్వారా భాషను నేర్చుకుంటారు.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, పిల్లలు పుట్టుకతోనే భాషను నేర్చుకునే అంతర్గత సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. క్వశ్చన్ నెంబర్ 47, ఎలాంటి శిక్షణ అభ్యసనం లేకుండా వ్యక్తి ప్రవర్తనలో క్రమంగా మార్పులు సంభవిస్తే వాటిని ఈ విధంగా పరిగణించవచ్చు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పరిసరాల వల్ల ఏర్పడిన వికాసం, ఆప్షన్ 2 పెరుగుదల వల్ల ఏర్పడిన వికాసం, ఆప్షన్ 3 సమాజం వల్ల ఏర్పడిన వికాసం, ఆప్షన్ 4 పరిపక్వత వల్ల ఏర్పడిన వికాసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పరిపక్వత వల్ల ఏర్పడిన వికాసం. క్వశ్చన్ నెంబర్ 48, వేరుగా ఉన్నదానిని గుర్తించండి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 సామాన్యీకరణ సిద్ధాంతం, ఆప్షన్ 2 బోధనా సిద్ధాంతం, ఆప్షన్ 3 ఆదర్శాల సిద్ధాంతం, ఆప్షన్ 4 ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 బోధనా సిద్ధాంతం. Question number 49, Rorschach ink blot test విశ్లేషణలో ప్రయోజ్యుడు గుర్తించిన ఆకృతి, రంగు, చలనం అనేవి దేనికి చెందినవి? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 విషయం, ఆప్షన్ 2 నిర్ణాయకాలు, ఆప్షన్ 3 సహజత్వం, ఆప్షన్ 4 స్థానం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 నిర్ణాయకాలు. క్వశ్చన్ నెంబర్ 50, పావని ఒక పద్యాన్ని మొదట 8 ప్రయత్నాల్లో నేర్చుకుంది. కొంతకాలం తర్వాత ఆ పద్యాన్ని 2 ప్రయత్నాల్లోనే తిరిగి నేర్చుకుంది. ఆమె పొదుపు గణన. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 75%, ఆప్షన్ 2 60%, ఆప్షన్ 3 55%, ఆప్షన్ 4 70%. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 75%. స్టూడెంట్స్ చూశారు కదా, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం నుంచి ఈ విధంగా బిట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి మరిన్ని బిట్స్ మీ దగ్గరికి చేరాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.